హర హర మహాదేవ శంభో శంకర నమశివాయ. మార్చి ఇరవై ఎనిమిది శుక్రవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఈరోజు ఎలా ఉంది, ఎలాంటి పరిహారాలు చేస్తే మీకు మంచి జరుగుతుందో ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. అలాగే మీ ఆరోగ్యం, అంతస్తు, అలాగే పరిహారాలు వీటన్నింటి గురించి కూడా ఖచ్చితంగా తెలుసుకుందాం. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మేషరాశి విషయానికి వస్తే ఇతరుల విజయాలను పొగడడం ద్వారా ఈరోజు మీరు ఆనందిస్తారు. ఈరోజు మీ కుటుంబ సభ్యులను బయటకు తీసుకుని వెళ్తారు. వారి కోసం ఎక్కువ మొత్తంలో ధనాన్ని ఖర్చు చేస్తారు. మీకు దగ్గరి బంధువులు లేదా స్నేహితుల నుండి శుభవార్త అందటంతో ఈ రోజంతా మీకు మంచిగా ఉంటుంది. ఈ రోజు మీకు రొమాన్స్కి సంబంధించి ఈ రోజు కొంచెం ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. వ్యాపారవేత్తలకు వారికి అకస్మాత్తుగా అనుకోని లాభాలు వస్తాయి. అనుకూలమైన గాలి వీయటం వల్ల ఎంతో మంచి రోజుగా అవుతుంది. ఈ రోజు కూడా మీరు తీరిక లేని సమయాన్ని గడుపుతారు. కానీ సాయంత్రం మీరు సంతోషంగా ఆనందంగా ఉండటానికి ఏదోటి చేస్తారు. ఈ రోజు మీరు అమ్మాయిలు అబ్బాయిలు పరస్పరం సహకారాలు అనేది అందించుకుంటారు. ఈ రోజు మీకు అదృష్ట సంఖ్య తొమ్మిది, అదృష్ట రంగు ఎరుపు గాని పసను రంగు గాని వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం సాయంత్రం వేళల్లో నీటిలో ముడి బొగ్గుని నీటిలో ప్రవహించేలాగా వేయండి. అంటే నదిలో కానీ లేదా ఎక్కడైనా పారే నీళ్ళల్లో ముడి బొగ్గు అనేది వేయండి. ఇలా వేయడం వల్ల మీ ఆరోగ్యం బాగుంటుంది. ఈ రోజు మీకు ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి కుటుంబం చాలా బాగుంటుంది. ఆరోగ్యం, సంపద విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే ఈరోజు ఆఫీసుల్లో ఇండోర్, అవుట్డోర్ అంటే ఇంటి లోపల ఆడేవి, బయట ఆడేవి మీరు ఎక్కువగా ఆడతారు. ఈ రాశిలో ఉన్నవారు తమ వ్యాపారాన్ని విదేశాలకు తీసుకుని వెళ్ళాలనుకునే వారికి ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యులు ఎంతో బాగా సమర్థిస్తారు. కానీ బాగా డిమాండ్ చేసేలాగా ఉంటారు. మన్మధుడి బాణం నుండి తప్పించుకోవడానికి చాలా తక్కువ అవకాశం ఉంటుంది. ధైర్యంతో వేసిన ముందడుగులు, నిర్ణయాలు అనుకూలమైన ఫలితాలను కలిగిస్తాయి. ఎవరైతే చాలా రోజుల నుండి తీరిక లేకుండా గడుపుతున్నారో మొత్తానికి వారికి సమయం దొరుకుతుంది. వారు ఈ సమయాన్ని ఆనందంగా గడుపుతారు. ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి బయటకు వెళ్ళి అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు. ఈ రోజు అదృష్ట సంఖ్య ఎనిమిది, అదృష్ట రంగు నలుపు గాని నీలం గాని వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం యువతుల మధ్య ఆహార వస్తువులను పంపిణీ చేయండి. సో ఎవరికైనా కూడా ఈరోజు అన్నదానం చేయండి. ఇలా చేస్తే కుటుంబంలో ఆనందం అనేది బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, పెళ్ళైన వాళ్ళకి సంపద చాలా అద్భుతంగా ఉంది. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక మిథున రాశి విషయానికి వస్తే ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకోవడం అన్నింటినీ క్రమం సర్దుబాటు చేస్తుంది.
జీతాలు రాక ఆర్థిక ఇబ్బంది పడుతున్న వారు ఈరోజు వారి యొక్క స్నేహితులను అప్పుగా కొంత ధనాన్ని అడుగుతారు. మీ అంచనాల మేరకు ఉండటంలో విఫలమై మిమ్మల్ని నిరాశకు గురి చేస్తారు. మీరు వారిని ఉత్సాహపరిచి మీ కలలను నెరవేర్చేలా చూడాల్సి ఉంటుంది. ఈ రోజు హాజరయ్యే సోషల్ గెట్ టుగెదర్లో మీరు వెలుగులో ఉంటారు. ఆఫీస్లో మీ శత్రువులే మీరు చేసే ఒక మంచి పని వల్ల ఈ రోజు మీకు మిత్రులుగా మారుతారు. ఈ రోజు మీ బిజీ జీవితాన్ని వదిలేయండి. ఈ రోజు మీ కొరకు తగిన సమయం దొరుకుతుంది. దానిని మీకు ఇష్టమైన పనుల కొరకు వినియోగించండి. మీ జీవిత భాగస్వామి సమక్షంలో ఈ రోజు మీకు అద్భుతంగా ఉంటుంది. తను మీ ముందు బెస్ట్ గా సత్కరించడం ఖాయమనే చెప్పాలి. ఈ రోజు మీకు అదృష్ట సంఖ్య ఆరు. అదృష్ట రంగు పారదర్శక లేదా చంద్రికా రంగు వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం ఒక ఆవు అనేది ఆవుకి ఏదైనా కూడా దాన దాన పెట్టండి. సో అలాగే మీ ఆరోగ్యం బాగుండాలి అంటే ఆలయం లేదా సన్యాసుల వద్దకెళ్ళి ఆవుకు ఖర్చు అయ్యేంత మొత్తాన్నైనా ఇవ్వండి, ఏదో ఒకటి చేయండి. ఈ రోజు మీకు ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యం, సంపద, కుటుంబ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుండి ఈరోజు విముక్తి పొందుతారు. ఈ రోజు మదుపు చేయటం మానాలి. మీ సరదా స్వభావం మీ చుట్టూరా ఉన్న చోటంతా నవ్వులతో ప్రకాశింపజేస్తుంది. ఈ రోజంతా ప్రేమ సంబంధమైన గుర్తులు ఆకర్ ఆక్రమించుకుంటాయి. ఇతరుల సహాయం లేకుండానే ముఖ్యమైన పనులను చేయగలనని భావిస్తే మీరు తీవ్రమైన తప్పు చేసినట్లే అవుతుంది. జాగ్రత్తగా మసులుకోవడం అనేది చాలా అవసరం. మీ మనసు చెప్పిన దానికంటే మేధకే పదును పెట్టవలసిన రోజు. వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈరోజు మీకు తెలుస్తుంది. అదృష్ట సంఖ్య ఒకటి. అదృష్ట రంగు ఆరెంజ్ గాని బంగారం గాని వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడటానికి ఇంటిలో గంగాజలాన్ని ఉపయోగించండి. ఇంటి మొత్తం గంగాజలం చల్లండి. మీకు డబ్బులకు సంబంధించి ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం చాలా అద్భుతంగా ఉంటుంది. సంపద, అలాగే పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇక సింహరాశి విషయానికి వస్తే మీకు మీరే మరింత ఆశావహ దృక్పథం వైపుకి మోటివేట్ చేసుకోండి. అది మీలో విశ్వాసాన్ని, సరళతను పెంచుతుంది. కానీ అదే సమయంలో మీలోని వ్యతిరేక భావాలపైన భయం, అసహ్యత, ఈర్ష్య, పగ, ద్వేషం వంటి వాటిని వదిలేయడానికి ప్రయత్నించండి. స్పెక్యులేషన్ ద్వారా లేదా అనుకోని లబ్ధి పొందటం వలన ఆర్థిక పరిస్థితులు చక్కబడతాయి. మీ స్నేహితుని సమస్యలు మీకు బాధ, ఆందోళన కలిగిస్తాయి. మీ శ్రీమతి మూడ్ ఇప్పుడు చక్కగా ఉంటుంది. జాగ్రత్తగా లేకపోతే మాత్రం మీరు గొడవ పడాల్సి వస్తుంది. పనిలో మీకు ప్రశంసలు రావచ్చు. సరదాలకు, వినోదాలకు మంచి రోజు అవుతుంది. ఇతరుల జోక్యం ఈ రోజు మీ జీవిత భాగస్వామితో మీ బంధాన్ని పాడు చేసే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీకు అదృష్ట సంఖ్య ఎనిమిది. అదృష్ట రంగు నలుపు గాని నీలం గాని వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం బంగారం లేదా కాంస్య ఏదన్నా చిన్న ముక్కని గురు యంత్రాన్ని స్థాపించుకోండి. ఇలా చేయడం వల్ల ఆనందకరమైన కుటుంబ జీవితం అనేది వస్తుంది. ఈ రోజు మీకు ఆరోగ్యం, సంపద, పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇక కన్యారాశి విషయానికి వస్తే హై ప్రొఫైల్ కళ అంటే గొప్ప గత చరిత్ర కలవారిని కలిసినప్పుడు బెరుకుగా మారిపోయి ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి. మీరు సమయానికి, ధనానికి విలువ ఇవ్వవలసి ఉంటుంది. లేనిచో రానున్న రోజులలో మీ సమస్యలు, పరీక్షలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సో ఊహల దారుల వెంట పరిగెత్తకండి. వాస్తవంలో బ్రతకడానికి మరింతగా ప్రయత్నించండి. మీ స్నేహితులతో మరింత సమయం గడపండి. అది కొంత మేలు చేస్తుంది. ప్రేమ అన్ని ఇంద్రియ పరిమితులకు అతీతం, కానీ ప్రేమ తాలూకు పారవస్యాన్ని మీ ఇంద్రియాలన్నీ ఈరోజు నిండుగా అనుభూతి చెందుతాయి. ఆఫీస్లో మీ పని వాతావరణం ఈరోజు చాలా మెరుగ్గా ఉంటుంది. ఇతరులకు ఉపకరించడంలో మీ సమయాన్ని, శక్తిని అంకితం చేయండి. అంతేకాని మీకు ఏ విధంగానూ సంబంధించని వాటిలో జోక్యం అస్సలు చేసుకోకండి. మీకు రోజంతా కూడా అంత బాగోదు. అనేక విషయాల పట్ల వివాదాలు, అనంగీకారాలు ఉంటాయి. ఇది మీ బాంధవ్యాన్ని బలహీనం చేస్తుంది. మీకు అదృష్ట సంఖ్య ఏడు, అదృష్ట రంగు లేత తెలుపు లేదా తెలుపు రంగు వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆదాయాన్ని సంపాదించడానికి మీ ఇంటిలో వెండి నాణెంను గంగాజలంలో పెట్టండి. ఇలా చేయడం వల్ల మీకు ఆదాయం పెరుగుతుంది. ఈ రోజు మీకు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. సంపద, కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే స్వీయ అభివృద్ధి ప్రాజెక్టులు ఒకటి కాదు బోలెడు విధాలుగా ఉపకరిస్తుంది. మీ గురించి మీరు మెరుకుగా, విశ్వాసంగా ఫీల్ అవుతారు. మీ డబ్బు సంబంధమైన సమస్య మీ నెత్తి మీదనే తిరుగుతుంది. మీరు డబ్బును అతిగా ఖర్చు చేయడం లేదా ఎక్కడో పెట్టడం జరుగుతుంది. కొన్ని నష్టాలు మీ అశ్రద్ధ వలన తప్పుగా అవి వెళ్ళే అవకాశం ఉంటుంది. మీరు చేసే సమయానుకూల సహాయం ఒకరికి తమ దురదృష్టాన్ని పొందకుండా కాపాడుతుంది. విలువైన వస్తువుల లాగానే మీ ప్రేమను కూడా తాజాగా ఉంచండి. పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు, పథకాలు కదిలి ఫైనల్ ఫేస్ అనేది వస్తాయి. ఈ రాశికి చెందిన వారు చాలా ఆసక్తికరంగా ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళు స్నేహితులతో కలిసి ఉండటానికి ఇష్టపడతారు, కానీ వారు ఒంటరిగా ఉంటారు. మీ కొరకు మీ బిజీ సమయంలో మీ కొరకు కొంత సమయాన్ని కేటాయించండి. వైవాహిక జీవితం అంటే మొత్తం సర్దుబాట్లేనని మీరు అనుకుంటున్నారా? అలా అయితే మాత్రం ఈ రోజు మీరు పెళ్ళనేది మీ జీవితంలో జరిగిన అత్యుత్తమ ఘటన అని తెలుసుకుంటారు. ఈ రోజు మీకు అదృష్ట సంఖ్య తొమ్మిది, అదృష్ట రంగు ఎరుపు గాని పసను రంగు గాని వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆర్థిక ఆదాయాన్ని పొందటానికి మద్యపానం, మాంసాహారాన్ని ఈరోజు తినకుండా ఉండటానికి ప్రయత్నించండి. అలాగే హింసాత్మక క్లిష్టమైన ప్రవర్తన, మోసం చేసే ధోరణి ఏదైనా ఉంటే ఈరోజు నివారించండి. ఈ రోజు మీకు ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి కుటుంబం చాలా అద్భుతంగా ఉంటుంది.
ఆరోగ్యం, సంపద విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే ఈరోజు మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది. అందువల్ల మీరు మీ స్నేహితులతో ఆడుకోవాలని చూస్తారు. అవాస్తవమైన ఆర్థిక లావాదేవీల బిగుసుకుపోకుండా జాగ్రత్త వహించండి. మీరు ప్రేమించే వారితో బహుమతులు ఇచ్చి పుచ్చుకోవడానికి మంచి అనుకూలమైన రోజు. మీ స్నేహితుడు మీతో లేకపోయినా ఉన్నట్లు అనుభూతి చెందుతారు. ఈ రోజు విశ్రాంతికి చాలా తక్కువ సమయం ఉంటుంది. ఏంటంటే మీరు పెండింగ్లో పనులు పూర్తి చేయడంలో లీనమైపోతారు. మీ ఖాళీ సమయాన్ని మీ యొక్క ఆప్త మిత్రుడితో గడుపుతారు. ఈ రోజు మీ వైవాహిక జీవితంలో అంతా ఆనందమే కనిపిస్తుంది, తాండవిస్తుంది, మిమ్మల్ని ఆనందింపజేస్తూ ఉంటుంది. ఈ రోజు మీకు అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట రంగు వెండి గాని తెలుపు రంగు గాని వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం విండోస్ తలుపుల మీద వెదురు ఉంచడం వల్ల ద్రవ్య పరిస్థితులు అనేది మెరుగుపడతాయి. ఈరోజు మీకు ఆరోగ్యం, కుటుంబం, ఉద్యోగం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. సంపద విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇక ధనుస్సు రాశి విషయానికి వస్తే మానసిక భయం లేదా సైకలాజికల్ ఫియర్ మిమ్మల్ని బలహీనులను చేస్తుంది. సానుకూల దృక్పథం, వెలుగు వైపుకు చూడటం అనేవి మిమ్మల్ని సురక్షితంగా ఉంచుతాయి. తాత్కాలిక అప్పుల కోసం వచ్చిన వారిని చూడనట్లుగా వదిలేసేయండి. మీ సరదా స్వభావం మీ చుట్టూరా ఉన్న చోటంతా నవ్వులతో ప్రకాశింపజేస్తుంది. ఈ అద్భుతమైన రోజున మీ ఫిర్యాదులు, కోపతాపాలన్నీ చేత్తో తీసేసినట్టుగా మాయమవుతాయి. మీతో కలిసి పనిచేసేవారు మీరు తిక్కగా అడిగిన దానికి సమాధానం చెప్పకపోతే, డొంక తిరుగుడు జవాబు చెప్తే కోప్పడతారు. మీరు కుటుంబంలో చిన్నవారితో సమయం ఎలా గడపాలో నేర్చుకోండి. దీనివలన కుటుంబ శాంతికి ఎటువంటి డోకా ఉండదు. మీ వైవాహిక జీవితం ఈ రోజు ఒక అద్భుతమైన అనుభూతిని ఇస్తుంది. ఈ రోజు మీకు అదృష్ట సంఖ్య ఎనిమిది, అదృష్ట రంగు నలుపు గాని నీలం రంగు గాని వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం క్రమం తప్పకుండా స్వచ్ఛమైన తేనెను ఉపయోగించండి. ఇలా చేయడం వల్ల మీ ఆరోగ్యం అనేది బాగుంటుంది. ఈరోజు కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యం, సంపద విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇక మకర రాశి విషయానికి వస్తే ఈరోజు మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది. అందువలన మీరు మీ స్నేహితులతో ఆడుకోవాలని చూస్తారు. ధనం ఏ సమయంలోనైనా అవసరం రావచ్చు. కావున వీలైనంత వరకు పొదుపు చేయండి. మీ మనసులో ఒత్తిడి కనుక ఉంటే దానిని మీ బంధువులకో లేదా సన్నిహిత మిత్రులకో చెప్పేయండి. అది మీ మనసులోని భారాన్ని తొలగిస్తుంది. ప్రేమ అన్నింటికీ ప్రత్యామ్నాయమని ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఈరోజు మీరు ఆఫీసుల్లో పరిస్థితులకు తగ్గట్లుగా వ్యవహరించాలి. అనవసర విషయాలు మాట్లాడి సమస్యలు ఎదుర్కొంటే మౌనంగా ఉండటం అనేదే ఉత్తమం. ట్రావెల్, విద్యా పథకాలు మీ తెలివికి పెంచే అవకాశం ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో ఈ రోజు మీ జీవితంలోనే అత్యంత రొమాంటిక్ రోజుగా మిగిలిపోతుంది. ఈ రోజు మీకు అదృష్ట సంఖ్య ఎనిమిది, అదృష్ట రంగు నలుపు గాని నీలం రంగు గాని వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం వ్యాపారంలో, వృత్తి జీవితంలో విజయం సాధించడానికి మర్రి చెట్టు మీద నీరు అలాగే పాలు పోయండి. ఇలా చేస్తే బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. సంపద, కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి.
ఇక కుంభరాశి విషయానికి వస్తే ఇతరులతో పంచుకోవడం వలన ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది. ఈ రోజు మీ సంతానం నుండి మీరు ఆర్థిక ప్రయోజనాలను పొందగలుగుతారు. ఇది మీ యొక్క ఆనందానికి కారణమవుతుంది. మీరు అనుకున్న దానికంటే కూడా మీ సోదరుడు మీ అవసరాలకు మరింత సపోర్ట్ చేసి ఆదుకుంటారు. ఈ రోజు మీ ప్రియమైన వ్యక్తి మీ యొక్క అవకతవకల ప్రవర్తనతో విసిగిపోతారు. మిమ్మల్ని ద్వేషించే వారికి కేవలం హలో చెబితే చాలు. ఆఫీస్లో అన్ని విషయాలు ఈ రోజు మీకు ఎంతో అద్భుతంగా మారిపోతున్నాయి. ఈ రోజు మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకుంటారు. మీరు ఈ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో గడుపుతారు. ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామిని రొమాంటిక్ డేట్కు తీసుకెళ్తే అది మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. ఈ రోజు మీకు అదృష్ట సంఖ్య ఆరు, అదృష్ట రంగు పారదర్శక లేదా చంద్రికా రంగు వేసుకుంటే మంచిది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆర్థికంగా బలంగా ఉండాలి అంటే ఆకుపచ్చ వస్త్రాలను ఎవరికైనా దానం చేయండి. ఇలా చేయడం వల్ల ప్రేమ జీవితం మరింత మెరుగుపడుతుంది. ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇక మీనరాశి విషయానికి వస్తే మీ అంతరాయం కలిగించే భావోద్వేగాలను, కోరికలను అదుపులో ఉంచుకోండి. మీ పాత సాంప్రదాయం, పాతకాలపు ఆలోచన మీ పురోగతిని ఆటంకపరుస్తుంది, అభివృద్ధికి అడ్డమవుతుంది, ముందుకెళ్లడానికి అవరోధాలు కల్పిస్తుంది. ఈ రోజు మీరు మీ తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యానికి ఎక్కువ మొత్తంలో ఖర్చు చేయవలసి ఉంటుంది. ఇది మీ యొక్క ఆర్థిక స్థితి దెబ్బతీసినప్పటికీ మీ యొక్క సంబంధం మాత్రం దృఢపడుతుంది. మొత్తం మీద ప్రయోజనకరమైన రోజనే చెప్పాలి. కానీ మీరు నమ్మకముంచిన వ్యక్తి మీరు తలదించుకునేలా చేయడం జరుగుతుంది. ఈ రోజు గులాబీల పరిమళాలు మిమ్మల్ని ముంచెత్తుతున్నాయి. ప్రేమ తాలూకు పారవస్యాన్ని అనుభవిస్తారు. ఈరోజు మీరు బహుకాలంగా పనిచేస్తున్న ముఖ్యమైన ప్రాజెక్ట్ బాగా ఆలస్యం అవుతుంది. మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించుకోవడం మంచిదే. కానీ మీరు కుటుంబం యొక్క ప్రాముఖ్యతను కూడా దృష్టిలో ఉంచుకొని వీలైనంత సమయాన్ని వారితో గడపండి. వానకు రొమాన్స్ తో విడదీయలేని సంబంధం ఉంటుంది. ఈరోజు అలాంటి అద్భుత అనుభూతిని రోజంతా మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు అనుభూతి చెందబోతూ ఉన్నారు. ఈరోజు అదృష్ట సంఖ్య మూడు, అదృష్ట రంగు కాషాయం గాని పసుపు రంగు గాని వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం గొప్ప ఆరోగ్యం, ఫిట్నెస్ కోసం వెండితో చేసిన ప్లేట్లు, స్పూన్లతో ఈరోజు భోజనం తినడానికి ప్రయత్నించండి. ఈరోజు మీకు ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంటుంది. కుటుంబ జీవితం, సంపద, ఆరోగ్యం విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇది ఇవాల్టి మార్చి ఇరవై ఎనిమిది శుక్రవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. సో ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి. ఇలా పాటించడం వల్ల మీరు అనుకున్నవన్నీ జరుగుతాయి. అలాగే కష్టపడి పని చేయండి, అంతా మంచి జరుగుతుంది. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. రేపు మళ్ళీ రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. సో అంతవరకు until then keep watching our videos. శుభమస్తు.